భూదారాలు ఉయ్యాలో బాలవలసింది ఉయ్యాలో ఉయ్యాలో భుజమీరాలు ఉయ్యాలో దొప్ప పెట్టింది ఉయ్యాలో
లైవ్ వచ్చింది చూడు. ఆ పోరాళ్ళకి లైవ్ చూడమని చెప్పు వాళ్ళకి.
ఎవరు?
ఉయ్యాలో మత్తబాల
వాళ్ళు
వాయిస్ వినవద్దు.
ఉయ్యాలో బాలవలసింది ఉయ్యాలో
శ్రీకాంత్ అన్న
ఉయ్యాలో అరిచేతుల్ల ఉయ్యాలో దొప్ప పెట్టింది
చూడు చూడమని పో, ఫోన్ తీసుకొని చూడమని పో.
నా మాట లైవ్ వెళ్ళే వస్తుంది.
ఉయ్యాలో
వచ్చింది ఆల్రెడీ.
నా మాట
నీకు పోబుద్ది అయితే లేదని చెప్పు.
ఉయ్యాలో తల్లిదండ్రుల ఉయ్యాలో బాలవలసింది ఉయ్యాలో
లైవ్ అడుగుంటా
ఉయ్యాలో తలవీరాలు ఉయ్యాలో దొప్ప పెట్టింది ఉయ్యాలో ఉయ్యాలో దొప్ప పెట్టింది ఉయ్యాలో రాని వస్తుంది ఉయ్యాలో
వచ్చింది నాన్నగారు.
ఉయ్యాలో సక్కని బాల ఉయ్యాలో వర్షాల దేవి ఉయ్యాలో ఉయ్యాలో నలుగురు రజాలు తండ్రి ఉయ్యాలో ఉయ్యాలో తూర్పు దిక్కున ఉయ్యాలో తమ్ముడు లేడు ఉయ్యాలో ఉయ్యాలో పడమటి దిక్కు ఉయ్యాలో తమ్ముడు లేడు ఉయ్యాలో
అన్న పాట పాడుతాను.
ఉయ్యాలో దక్షిణం దిక్కు ఉయ్యాలో దేవుడు లేడు ఉయ్యాలో
అరే శ్రీకాంత్ అన్న ఫోన్ తీసుకుంటారు పో.
తల్లి వరసాల ఉయ్యాలో భయపడుతుంది ఉయ్యాలో
ఆడున్నాడు, నా పేరు చెప్పు వెళ్తాడు.
రా మనం పోదాం.
ఉయ్యాలో లోకమంతాను ఉయ్యాలో ఎడవటీరి ఉయ్యాలో ఉయ్యాలో చెంచాళ్ళు ఉయ్యాలో ఎండిపోయేన ఉయ్యాలో ఉయ్యాలో జనమంతాను ఉయ్యాలో బలపడుతాను ఉయ్యాలో ఉయ్యాలో జనమంతాను ఉయ్యాలో బాధపడుతాను ఉయ్యాలో ఉయ్యాలో తాగుదామంటే ఉయ్యాలో నిన్ను లేవాయ ఉయ్యాలో ఉయ్యాలో ఎక్కడ పోతీరా ఉయ్యాలో సిన్ను తమ్ముడు ఉయ్యాలో ఉయ్యాలో నై తమ్ముడు ఉయ్యాలో ఎడవోతీవి ఉయ్యాలో ఉయ్యాలో పన్నెండు ఏళ్ళు ఉయ్యాలో ఎల్లు వాయేనా ఉయ్యాలో
ముగ్గురు వచ్చారు లైవ్కు.
ఉయ్యాలో ఎడవతీవి ఉయ్యాలో నై తమ్ముడు ఉయ్యాలో
వేరే దెంగేరా పోయింది ఫస్ట్ ఇంత. ముప్పై మంది వచ్చారు లైవ్కు.
ఉయ్యాలో ఏడ్చుకుంటాను ఉయ్యాలో ఉత్త ఉన్నది ఉయ్యాలో
ఎప్పుడు లైవ్ వస్తే ఏం లాభం చెప్పు మనకు.
ఉయ్యాలో ఉత్తరం దిక్కు ఉయ్యాలో బలం వచ్చింది ఉయ్యాలో ఉయ్యాలో పలున్న కాడ ఉయ్యాలో ఉంటాది ఉయ్యాలో.
గంట పెట్టండి గంట సేపు ఛార్జింగ్ లేదట ఐదు నిమిషాలే. ప్రిపేర్ అవుతున్నా ఇస్తలేవు.
ఉయ్యాలో తుంగలుంటాయి ఉయ్యాలో, కొంగలుంటాయి ఉయ్యాలో.
దీనిలో లైవ్ ఎంత మాట్లాడినా వినవరా?
ఉయ్యాలో తమ్ముడున్న కాడ ఉయ్యాలో ఉంటాది ఉయ్యాలో.
మాట్లాడుకున్నా
ఇరవై మంది అయ్యారు మళ్ళా.
లైవా?
ఉయ్యాలో మబ్బు ఉంటాది ఉయ్యాలో, తెప్ప ఉంటాది ఉయ్యాలో. ఉయ్యాలో తుంగమడుగుల్లో ఉయ్యాలో నీళ్ళు ఉంటాయి ఉయ్యాలో. ఉయ్యాలో ఐదు నీళ్ళల్లో ఉయ్యాలో కొంగలుంటాయి ఉయ్యాలో. ఉయ్యాలో కొంగలున్న కాడ ఉయ్యాలో తమ్ముడుంటాడు ఉయ్యాలో. ఉయ్యాలో సక్కని తల్లి ఉయ్యాలో వరసన దేవి ఉయ్యాలో.
ఏ లైవ్కి వచ్చి వాడు విలేజ్ అని అడిగిండు, సరిగ్గా చెప్పు.
ఉయ్యాలో భయపడుకుంటా ఉయ్యాలో ఏడ్చుకుంటాను ఉయ్యాలో. ఉయ్యాలో ఏడ్చుకుంటాను ఉయ్యాలో వస్తుంది బాల ఉయ్యాలో. ఉయ్యాలో నువ్వు కమ్ముతోటి ఉయ్యాలో ఏం కట్టుకోలే ఉయ్యాలో. ఉయ్యాలో నీ తొలి తమ్మి ఉయ్యాలో ఏమి చేయాలి ఉయ్యాలో.
వాయిస్ వస్తుందా? నా వాయిస్ వస్తుందా? వస్తుంది
ఉయ్యాలో ఎడవతీవి ఉయ్యాలో చిన్న తమ్ముడు ఉయ్యాలో.
వస్తుంది.
ఉయ్యాలో తమ్ముళ్ళు వాళ్ళు ఉయ్యాలో చిన్నోళ్ళు తమ్మి ఉయ్యాలో. ఉయ్యాలో బుద్ధిగా నమ్ము ఉయ్యాలో వాళ్ళకు లేదు ఉయ్యాలో. ఉయ్యాలో పెద్ద తమ్ముడు ఉయ్యాలో ఎడవతీవి ఉయ్యాలో.
పెరుగుతారు తగ్గుతారు.
ఉయ్యాలో ఏడ్చుకుంటాను ఉయ్యాలో రానవత్తంది ఉయ్యాలో. ఉయ్యాలో కాశీలాలు ఉయ్యాలో కనదు సేన ఉయ్యాలో. ఉయ్యాలో కాశీలాలు ఉయ్యాలో కనదు సేన ఉయ్యాలో. ఉయ్యాలో తమ్ముడైతేను ఉయ్యాలో ఈడ ఉంటాడు ఉయ్యాలో. ఉయ్యాలో మడుగు ఉన్నది ఉయ్యాలో నీళ్ళు ఉన్నాయి ఉయ్యాలో.
ఏంటిది? ఏమన్నారు నాగేనారు ఫెస్టివల్.
ఉయ్యాలో మబ్బులున్నాయి ఉయ్యాలో తెప్పలున్నాయి ఉయ్యాలో.
వర్షాలు పడతలేవు అని చెప్పేసి ఆడుతారు అని చెప్పి.
ఉయ్యాలో తుంగ ఉన్నది ఉయ్యాలో తొంగలున్నాయి ఉయ్యాలో. ఉయ్యాలో నాయ తమ్ముడు ఉయ్యాలో ఇక్కడ ఉన్నాడని ఉయ్యాలో.
ఉయ్యాలో వస్త ఉన్నది ఉయ్యాలో సక్కని తల్లి ఉయ్యాలో. ఉయ్యాలో తెలుగుదేశము ఉయ్యాలో బలసేన ఉయ్యాలో. ఉయ్యాలో లోగిల్లాకు ఉయ్యాలో రాని ఉయ్యాలో. ఉయ్యాలో పట్నము ఉయ్యాలో కడదిరిగేన ఉయ్యాలో. ఉయ్యాలో పల్లమ్మ పళ్ళు ఉయ్యాలో గంగరేని వాళ్ళు ఉయ్యాలో.
చెప్పిండా?
ఉయ్యాలో గంగరేని వాళ్ళు ఉయ్యాలో పళ్ళు ఉన్నాయి ఉయ్యాలో. ఉయ్యాలో సంధి సంధి తిరిగి ఉయ్యాలో వత్త ఉన్నది ఉయ్యాలో. ఉయ్యాలో తెలుగు తల్లి ఉయ్యాలో పండ్లంటాను ఉయ్యాలో. ఉయ్యాలో పండ్లంటాను ఉయ్యాలో అమ్ముతున్నది ఉయ్యాలో. ఉయ్యాలో గంగరేని వాళ్ళు ఉయ్యాలో అని అంటాది ఉయ్యాలో. ఉయ్యాలో పాడుకుంటాను ఉయ్యాలో వత్త ఉన్నది ఉయ్యాలో. ఉయ్యాలో సక్కని తల్లి ఉయ్యాలో వరసలదేవి ఉయ్యాలో. ఉయ్యాలో మరికింది ఉయ్యాలో రన వచ్చింది ఉయ్యాలో. ఉయ్యాలో మరికిందాను ఉయ్యాలో కూసున్నదేమో ఉయ్యాలో.
ఏ డిస్ప్లే పెట్టింది ఒకటి కదా ఇంతసేపు.
ఉయ్యాలో పదమ్మ పండ్లు ఉయ్యాలో గంగరేను పండ్లు ఉయ్యాలో. ఉయ్యాలో గంగరేను పండ్లు ఉయ్యాలో కళ్ళు వేసే ఉయ్యాలో. ఉయ్యాలో తల్లి నడితేను ఉయ్యాలో కూసున్నదేమో ఉయ్యాలో. ఉయ్యాలో ఏడు ముచ్చాట ఉయ్యాలో ఇట్లా ఉండంగా ఉయ్యాలో. ఉయ్యాలో కాశీల వాళ్ళు ఉయ్యాలో కట్టించినాడు ఉయ్యాలో. ఉయ్యాలో ఎక్కి చూడాను ఉయ్యాలో ఎడిమారుండే ఉయ్యాలో. ఉయ్యాలో పంట చూడాను ఉయ్యాలో పడిమారుండే ఉయ్యాలో. ఉయ్యాలో కత్తుల వాళ్ళు ఉయ్యాలో వాళ్ళు ఉన్నది ఉయ్యాలో. ఉయ్యాలో ఎంత దాసోళ్ళు ఉయ్యాలో వాళ్ళు ఉన్నారు ఉయ్యాలో ఉయ్యాలో ఎడుగురు వాళ్ళు ఉయ్యాలో దశలు చూడు ఉయ్యాలో ఉయ్యాలో బంగారు పాప ఉయ్యాలో పైన పాప ఉయ్యాలో ఉయ్యాలో టుంగుటి ఉయ్యాలో ఉయ్యాలో ఊగుతున్నది ఉయ్యాలో
ఏది ఏదో ఒకటి పెట్టాలిగా.
లైవ్ లైవ్ పెడతాను, అందరు చూస్తారు.
ఉయ్యాలో ఎందుకు కాదు ఉయ్యాలో ఏటి తల్లి ఉయ్యాలో ఉయ్యాలో పైరాల పాప ఉయ్యాలో బంగారు దేమో ఉయ్యాలో ఉయ్యాలో టుంగుటి ఉయ్యాలో ఉయ్యాలో ఊగుతున్నది ఉయ్యాలో ఉయ్యాలో కడిమాలోడు ఉయ్యాలో వరదేవుడు ఉయ్యాలో ఉయ్యాలో బంగారు కళ్యాలో ఉయ్యాలో వరవన దేవ ఉయ్యాలో
లైవ్ చూస్తాను. ఈ సబ్స్క్రైబర్ పెట్టాలి కదా మనం, కదా?
ఉయ్యాలో ఎండు కళ్యాల ఉయ్యాలో ఎలవన దేవ ఉయ్యాలో
ఎనిమిది ఎవడైనా పెట్టుకున్నా.
సబ్స్క్రైబర్ పెడితే, ఆల్రెడీ పెడితే
ఉయ్యాలో మచ్చలాడు ఉయ్యాలో చమాలోడు ఉయ్యాలో ఉయ్యాలో
మనకు అప్డేట్ కానీ వచ్చు కదా.
నాకు ముప్పై వేలు తర్వాత ఏడుకి వచ్చింది.
పొద్దుమాలోడు ఉయ్యాలో గజవన దేవ ఉయ్యాలో ఉయ్యాలో వాన దేవుడు ఉయ్యాలో లోగిళ్ళల్లో ఉయ్యాలో ఉయ్యాలో లోగిళ్ళల్లో ఉయ్యాలో వన ఉన్నాడు ఉయ్యాలో ఉయ్యాలో వాళ్ళు ఉయ్యాలో మాట్లాడుకుంటా ఉయ్యాలో ఉయ్యాలో బావ మర్దాలు ఉయ్యాలో వాళ్ళు వండిరి ఉయ్యాలో ఉయ్యాలో ఏమంటాడేమో ఉయ్యాలో వానదేవుడు ఉయ్యాలో ఉయ్యాలో పాపరాయ పాప ఉయ్యాలో పైరాల పాప ఉయ్యాలో ఉయ్యాలో పన్నెండు ఏళ్ళు ఉయ్యాలో ఎల్లు ఉయ్యాలో ఉయ్యాలో రాజమ్ము నేను ఉయ్యాలో మర్చిపోతీనా ఉయ్యాలో ఉయ్యాలో దేశము నేను ఉయ్యాలో మర్చిపోతీనా ఉయ్యాలో ఉయ్యాలో మాకన్న తల్లి ఉయ్యాలో వలపుల్లురాలు ఉయ్యాలో
యాభై కూడా వచ్చింది. నువ్వు చూసినావా? ఇలా లేట్ అవుతుంది, ఇలా ఫోన్లో మీరు వస్తారు. స్లో వస్తుంది, స్లో వస్తుంది.
ఉయ్యాలో ఎంత ఉన్నారో ఉయ్యాలో ఏం చేయాలి ఉయ్యాలో ఉయ్యాలో నై తమ్ముళ్ళు ఉయ్యాలో సింహ వాళ్ళు ఉయ్యాలో ఉయ్యాలో మనసులో ఉయ్యాలో అనుకుంటాడు ఉయ్యాలో
బండి కొన్నాడా ఆయన? ఏ బండి ఎక్కడ
ఉయ్యాలో పైరాల పాప ఉయ్యాలో ఏమి అంటాది ఉయ్యాలో ఉయ్యాలో బావో బావో ఉయ్యాలో వరదే కూడా ఉయ్యాలో ఉయ్యాలో ఇత్తన నువ్వు ఉయ్యాలో ఉండిపోవాలి ఉయ్యాలో
గంటున్నది ఫోను. మనం చూపిస్తున్నాం. పిలుస్తాడు.
ఉయ్యాలో అని అంటాది ఉయ్యాలో పైరాల పాప ఉయ్యాలో
ఆ మావాడంతా లైవ్ అవుతుంది ఫోన్. ఫోన్.
ఉయ్యాలో వాళ్ళిద్దరు ఉయ్యాలో మాట్లాడుకుంటా ఉయ్యాలో ఉయ్యాలో గలవాటలు ఉయ్యాలో ఆడుతున్నారు ఉయ్యాలో ఉయ్యాలో సంతోషంగా ఉయ్యాలో వాళ్ళిద్దరు ఉయ్యాలో ఉయ్యాలో లోగిళ్ళల్లో ఉయ్యాలో వాళ్ళు ఉన్నారు ఉయ్యాలో ఉయ్యాలో ఇతను తల్లి ఉయ్యాలో ఈడ ఉన్నారు ఉయ్యాలో ఉయ్యాలో సక్కని తల్లి ఉయ్యాలో వరసల దేవి ఉయ్యాలో ఉయ్యాలో పన్నంటారు ఉయ్యాలో కికలేసేన ఉయ్యాలో ఉయ్యాలో అల్లు ఉయ్యాలో అని అంటాది ఉయ్యాలో
ఇలా పెడితే అయిపోతుంది. ఎనిమిది మంది వచ్చి
ఉయ్యాలో మాటలు ఉయ్యాలో పైన పాప ఉయ్యాలో
వచ్చినావా బండి? ఎప్పుడు వచ్చినావా?
ఉయ్యాలో పైన పాప ఉయ్యాలో బాయినాది ఉయ్యాలో ఉయ్యాలో దసరా చీవి ఉయ్యాలో చిన్న చీవి ఉయ్యాలో
ఎవరు? పది రూపాయలు ఇస్తుందా?
మరి కిందాను ఉయ్యాలో గంగరేను వాళ్ళు ఉయ్యాలో ఉయ్యాలో గంగరేను వాళ్ళు ఉయ్యాలో అవుతున్నరమ్మ ఉయ్యాలో
మధ్యలో
ఉయ్యాలో సడకమున ఉయ్యాలో సడుముచ్చాలు ఉయ్యాలో ఉయ్యాలో సడుముచ్చాలు ఉయ్యాలో పట్టుకోనమ్మ ఉయ్యాలో ఉయ్యాలో దసరా చీమి ఉయ్యాలో రనవతంది ఉయ్యాలో ఉయ్యాలో మరిది ఉయ్యాలో వచ్చినారవ్వ ఉయ్యాలో ఉయ్యాలో అతను తల్లి ఉయ్యాలో పన్ను చూసేన ఉయ్యాలో ఉయ్యాలో ఏమి అంటాది ఉయ్యాలో చక్కని బాల ఉయ్యాలో ఉయ్యాలో దసరా ఉయ్యాలో ముత్యాలు ఇచ్చే ఉయ్యాలో ఉయ్యాలో అతను తల్లి ఉయ్యాలో పన్ను పెట్టింది ఉయ్యాలో ఉయ్యాలో పన్ను అన్నీ ఉయ్యాలో ఎండిపోయేనా ఉయ్యాలో
ఫోన్ తెచ్చినావా?
ఉయ్యాలో ఎందుకల్లాది ఉయ్యాలో దసరా ఉయ్యాలో ఉయ్యాలో పండు పట్టుకొని ఉయ్యాలో లోగిళ్ళకు ఉయ్యాలో ఉయ్యాలో లోగిళ్ళకు ఉయ్యాలో బాలపోయింది ఉయ్యాలో ఉయ్యాలో చక్కని తల్లి ఉయ్యాలో పడాల పాప ఉయ్యాలో
లైవ్ పెట్టినా చూడు. ఆ, ఆడ ఎవరికైనా ఫోన్ ఉంటే చూపి. సిక్సా సిమ్గాడు ఇట్లా అనుకోలే.
ఉయ్యాలో పన్ను చూసింది ఉయ్యాలో ఏమంటదేమో ఉయ్యాలో
వచ్చిన
ఉయ్యాలో దసరా ఉయ్యాలో పండు పడిగాను ఉయ్యాలో ఉయ్యాలో పండు పడిగాను ఉయ్యాలో ఎండిపోయేనా ఉయ్యాలో ఉయ్యాలో పండు ఉయ్యాలో పండు ఉయ్యాలో ఉయ్యాలో పొనువంటాది ఉయ్యాలో దసరా ఉయ్యాలో
ఐదైనా గుర్తు వస్తుంది అందులో. ఏమైంది అత్తమ్మా?
ఉయ్యాలో సక్కని తల్లి ఉయ్యాలో పైరాల పాప ఉయ్యాలో
పంపించపోతాం. ఫోన్ ఏది నీది?
ఉయ్యాలో మారికిందికి ఉయ్యాలో రాని వచ్చింది ఉయ్యాలో
ఏడా తే ఫోన్ వీళ్ళు చూపెడతా పో. ఏ అత్తమ్మ ఫోన్లో చూపి పో. సబ్స్క్రైబ్ ఉన్నది.
ఉయ్యాలో ఓ తెలుగు తల్లి ఉయ్యాలో పండు పడిగాను ఉయ్యాలో ఉయ్యాలో పండుగ నీరు ఉయ్యాలో ఎండిపోయే నా ఉయ్యాలో ఉయ్యాలో అడవిల్లాను ఉయ్యాలో ఏమి చేస్తాది ఉయ్యాలో ఉయ్యాలో సక్కని బాల ఉయ్యాలో వరసల దేవి ఉయ్యాలో ఉయ్యాలో ఎట్ల మాటలు ఉయ్యాలో ఆనబట్టే నా ఉయ్యాలో ఉయ్యాలో వనదేవిని ఉయ్యాలో ఉంచుకున్నారంజే ఉయ్యాలో ఉయ్యాలో ఉంచుకున్నారంజే ఉయ్యాలో ఎవతున్నాదో ఉయ్యాలో ఉయ్యాలో పన్నెండు ఏళ్ళు ఉయ్యాలో కాలము ఉయ్యాలో
ఇప్పుడు ఇప్పుడు జరిగేదే వస్తుంది అందులో.
జనమంతాను ఉయ్యాలో ఎట్ట
పంపించి వీడియో తీసావు పంపించాలి.
ఇప్పుడు మీరు ఆడేదాన్ని వస్తుంది.
అది వస్తాను కానీ నేను పట్టుకొని పోతా కానీ నువ్వు పంపించాలి నాకు అని.
ఉయ్యాలో చెట్టు సామాన్లు ఉయ్యాలో ఎండిపోయేనా
ఆ
నువ్వు నింపు కానీ నాకు పంపించాలి.
ఉయ్యాలో
వీడియో తీస్తలేను, లైవ్ పెట్టినా.
ఉయ్యాలో
లైవ్ పెట్టినా నాకు
వెయ్యి మంది చూస్తుర్రు ఇప్పుడు మిమ్మల్ని.
రసవంతాలు ఉయ్యాలో తల కిందళ్ళు ఉయ్యాలో
ఆ ఉన్నమ్మ ఫోన్ చేయలే.
ఉయ్యాలో వానదేవిని ఉయ్యాలో అవుతున్నదేమో ఉయ్యాలో
అయ్యా నాని, నువ్వు రికార్డు నాకు పంపించాలి.
లైవ్ పెట్టినా.
ఉయ్యాలో బయటికి రాది ఉయ్యాలో రావాలనానే ఉయ్యాలో ఉయ్యాలో భగవతి అదే వాతి ఉయ్యాలో అని అంటాది ఉయ్యాలో ఉయ్యాలో దర్భవల్లు ఉయ్యాలో తినలేదానే ఉయ్యాలో
ఆయన ఆయన ఫోన్ తిరుగుతుంది అనుకుంటాడు కావచ్చు.
ఉయ్యాలో ధనుసే వల్లు ఉయ్యాలో తీరలేదానే ఉయ్యాలో ఉయ్యాలో సక్కని బాల ఉయ్యాలో వసన దేవి ఉయ్యాలో ఉయ్యాలో నోటి మాటలు ఉయ్యాలో తిట్టబట్టేన ఉయ్యాలో
దీంట్లో మెసేజ్ ఎట్లా పెడతారు?
ఉయ్యాలో వనదేవిని ఉయ్యాలో ఉంచుకున్నాను ఉయ్యాలో
మెసేజ్ ఎట్లా పెట్టాలి? ఎట్లా పెట్టాలి చెప్పండి. లైవ్ మెసేజ్
ఉయ్యాలో పన్నెండు ఏళ్ళు ఉయ్యాలో బొమ్మదిరలేదా ఉయ్యాలో ఉయ్యాలో మాకన్న తల్లి ఉయ్యాలో తల్లి ఉయ్యాలో
ఆప్షన్ ఎట్లా?
ఉయ్యాలో కొడుకంటాని ఉయ్యాలో భూపట్టింది ఉయ్యాలో ఉయ్యాలో నై తమ్ములు ఉయ్యాలో చిన్న తమ్ములు ఉయ్యాలో ఉయ్యాలో పిచ్చోళ్ళని ఉయ్యాలో తిరుపతి వాళ్ళు ఉయ్యాలో
ఏ లైవ్ పెట్టినా చూడు.
ఉయ్యాలో తాగుదామంటే ఉయ్యాలో నీళ్ళు లేవాయే ఉయ్యాలో ఉయ్యాలో సక్కని తల్లి ఉయ్యాలో అడిగిలాను ఉయ్యాలో ఉయ్యాలో నోటి మాటలు ఉయ్యాలో తిట్టబట్టేనా ఉయ్యాలో
అబ్బా ఘోరం చెప్తాను లైవ్. ఆహా, యూట్యూబ్ లా.
ఉయ్యాలో సక్కని బాల ఉయ్యాలో పైరాల పాప ఉయ్యాలో ఉయ్యాలో తలనైతేను ఉయ్యాలో తిండికేసేనా ఉయ్యాలో
అరే అరే శిరీషక్కకు చూపి పో, చూస్తుందట.
ఉయ్యాలో మారు మాటలు ఉయ్యాలో మాట్లాడదాయే ఉయ్యాలో
ఏ మెల్ల మెల్ల.
ఉయ్యాలో ఏం చేయాలి ఉయ్యాలో ఎట్లా చేయాలి ఉయ్యాలో
ఆ, ఇది ఎందుకు ఆడతారు చెప్పు చెప్పు చెప్పు.
తెలుగు తల్లి ఉయ్యాలో ఇట్ల మాటలు ఉయ్యాలో
ఇదే ఇదే.
ఉయ్యాలో నోటి ఉయ్యాలో తిట్టబట్టే ఉయ్యాలో.
గట్టిగా వాడతలేరు, గట్టిగా వాడుర్రి,
ఉయ్యాలో నోటి మాటలు ఉయ్యాలో తిట్టబట్టే ఉయ్యాలో.
గట్టిగా వాడుర్రి.
ఉయ్యాలో బొమ్మల లేదా ఉయ్యాలో అని అంటాది ఉయ్యాలో. ఉయ్యాలో ఎడుచుకుంటాను ఉయ్యాలో పైరాల పాప ఉయ్యాలో. ఉయ్యాలో మారి మీదికి ఉయ్యాలో పోరబోయింది ఉయ్యాలో. ఉయ్యాలో సక్కని తల్లి ఉయ్యాలో ఏం చేస్తాది ఉయ్యాలో. ఉయ్యాలో ఏమి అంటాది ఉయ్యాలో ఎంత ఉన్నది ఉయ్యాలో. ఉయ్యాలో మాకన్న తండ్రి ఉయ్యాలో కాబోయే రాజు ఉయ్యాలో. ఉయ్యాలో గంటిక తండ్రి ఉయ్యాలో ఇయ్యనన్నాడు ఉయ్యాలో.
ఏ ఏ విలేజ్ అని అడుగుతుర్రు? తైగోప్లాన్ పెట్టుర్రి.
ఉయ్యాలో మాయ తాకు ఉయ్యాలో మాయ నాకు ఉయ్యాలో. ఉయ్యాలో మాటలైతేను ఉయ్యాలో లేకపోయినా ఉయ్యాలో. ఉయ్యాలో మా బావ వచ్చి ఉయ్యాలో మాటలు పెట్టే ఉయ్యాలో.
లేట్ అయినా ఒక అర్ధ గంట ఇవ్వాలి. ఒక అర్ధ గంట లేట్ అయినా ఇవ్వాల.
ఎందుకురా?
ఉయ్యాలో ఏమి చేయాలి ఉయ్యాలో ఎట్ట
లేట్ అయినా అంటే బస్సు మిస్ అయింది, ఇక్కడ బైక్ దొరికింది.
సరే
చేయాలి ఉయ్యాలో.
ఏయ్ ఏయ్ విశాఖలు చూపించినావా?
సక్కని బాల ఉయ్యాలో పైరాల పాప ఉయ్యాలో. ఉయ్యాలో బావ బావ ఉయ్యాలో వానదేవుడ ఉయ్యాలో.
పది నిమిషాలు ఉందా?
ఏమైంది?
ఉయ్యాలో చెప్పుత మాట ఉయ్యాలో శరణందు పెట్టు ఉయ్యాలో.
చూద్దాం బాబా, పది నిమిషాలు.
ఉయ్యాలో లోగిళ్ళకేలి ఉయ్యాలో వెళ్ళిపోవాలి ఉయ్యాలో. ఉయ్యాలో పన్నెండు ఏళ్ళు ఉయ్యాలో నువ్వు ఉన్నావు
పోదామా?
మంచిగా
ఉయ్యాలో.
మళ్ళీ ఇట్లా పెడితే అయిపోతుంది ట్రెండింగ్ పోయి.
ఉయ్యాలో లోగిళ్ళల్లా ఉయ్యాలో నువ్వు ఉన్నావు ఉయ్యాలో.
నీకు రాలే, నీకు సపోర్ట్ రాలే. ఆ అత్తమ్మకు చూపిస్తే కూడా అట్లే అన్నదా?
ఫోన్ చేయలే, ఏమో పోరా అంటాను.
ఎంతసేపు అవుతుంది కాబట్టి.
ఏమైంది, అయిపోయిందా? మరి లైవ్ అయిపోయింది. జర ఆగురు జర. ఇప్పుడు ఇది ఎందుకు ఆడుతుర్రు?
వాన కొట్టన్నాను
వాన కొట్టాలని ఆడుతుర్రా? ఇప్పుడు వాన ఇది ఆడితే వాన పడుతుందా?
పడుతుంది బిడ్డ, ఐదు రోజులు వాడాలి బిడ్డ, ఎట్టు
ఆహా.
ఇది వాన పడాలి,
మూడు రోజులు.
మూడు రోజులు ఆడబట్టి
నీకు కొలాగా ఉంటాను. ఏయ్,
ఆ!
జనం రాకనే ఆగిన కనుకనే ఇప్పుడు వాడతాను ఇక.
ఆ!
నీకు వాన పడాలి, కొలాగా ఉంటాను.
ఇప్ వాళ్ళకలా చూపిర్రి. అలా చూపిర్రి. ఇప్పుడు ఈ వాన పడుతుంది అని అంటారు కదా, ఇప్పుడు ఆ నీళ్ళని తీసుకుపోయి దేవుళ్ళకి పోస్తారా? ఎక్కడ పోతారు?
ఇగో ఇవాళ పోసిన రేపు దేవుళ్ళకి వస్తాం.
హ్మ్. అట్లా ఐదు రోజులు ఆడితే వాన పడుతుందా? ఎందుకు షే చేన్లు ఎండిపోతున్నాయని వా- వానలు పడాలని ఆడుతుర్రా?
పడతాయి బిడ్డ దేవుని పొందాం. గట్ల ఇద్దా
సరే సరే.
అయ్యా నువ్వు
చేనులు ఎండిపోవాటే నీళ్ళు లేవా, చెట్ల లేవా, బయలు లేవా బిడ్డ, తాగుమంటే నీళ్ళు లేవా.
నీకు ఏయ్!
ఆ!
మన బయలు మనం బొర్రుతున్నాం కదా బిడ్డ, ఎండిపోబట్టే మనకు నీళ్ళు వస్తున్నాయి ఇక.
నవ్వుడు కాదురా, నిజంగానే చెప్పాలి.
గట్లా అని ఇక పాట పాడుతున్నాం.
ఆహా! నేను మాట్లాడేది వెయ్యి మంది చూస్తుర్రు ఇప్పుడు.
ఆ
ఆహా! సరే, మొత్తానికి అయితే వాన పడాలని అయితే ఆడుతారు.
వాన వాడాలి బిడ్డ, చేనులు ఎండిపోయిన ముసలంతా ఏడుతాను.
ఇప్పుడు వానలు పడాలి, వర్షాలు పడాలి, పంటలు పండాలి, పైరలు పండాలి, జనం అంతా బతకాలి.
ఆ
ఆ!
బతకాలి బిడ్డ అంటే ఏడవ
వానదేవుడు మన ఉంటే మనం బతకం.
ఇట్లా ప్రతిసారి వానలు పడిపోతే ఆడతారా?
ఆ పడాలి, వానదేవుని వాడితేనే వానలు పడాలి.
ఆ ప్రతిసారి ఇట్లా ఆడతాం బిడ్డ. పప్పులల్లో ఆడతారు.
ఆ!
ఇంకా దేనికులకి ఎత్తుకోపోయి పెచ్చర్లకి ఎత్తుకపోయి నీళ్ళు కూడా పోసొచ్చినాం ఆ తల్లికి
లేకపోతే అన్ని దేవుళ్ళ నీళ్ళు వస్తాం, నీళ్ళు వస్తాం, అక్కడ అక్కడ నీళ్ళు పోసేస్తాం.
ఆ!
పోసినాం. కానీ దేవుడు అద్భానం చేస్తాడు, ఎందుకో
పోసేస్తాం, పడపోతే పోసేస్తాం.
నీ ఆసంటాన్ని చూద్దా
తెలుస్తలేదు.
పోసేస్తాం, నీళ్ళు పోసేస్తాం దేవతలకు.
రావాలి.
ఆ
పూజ చేసుకుంటే బతికేటోళ్ళు ఉండ్రి.
అవునవును.
ఎట్లా బిడ్డ?
చేసి రైతు పెట్టుబడి పెట్టి ఇత్తనాలు పెట్టి దున్నకాలు చేసి అట్లా మునిగిన వాళ్ళు ఉండ్రి.
అవును.
ఏమిటి
నాళ్ళు పోసుకుంటుంది, నాళ్ళు పోసుకుంటు నాన్న వల్ల నీళ్ళు లేవా బిడ్డ, నాళ్ళు
ఆ?
లక్షలు లక్షలు పెట్టుబడి పెట్టి
పోసుకుంటూ నీళ్ళు లేవా, ఏమి లేవా.
ఆ!
ఇగో అసలు
లక్షలు పెట్టుబడి పెట్టాం కదా,
ఆ లక్షలు
ఆడికెళ్ళి వెళ్ళొస్తే వానలు పడతాయి.
దేవుడు వచ్చినా బతుకుతాం.
ఇప్పుడు అయిపోయిందా మీ ఆట మరి?
దేవుడు లేని ఎట్లా బతుకుతాం?
ఇక పాయిరాల పాప వానదేవుని కాడికి వెళ్ళి వచ్చింది అనుకో, వానలు పడతాయి.
ఆ!
పాప రావాలి, వానలు ఇవ్వాలి. ఉంచుకొని ఆనే ఉంచుకున్నాక వానలు పడితే నీ మధ్యలోనే ఉండే,
అవును.
గట్లా
నీ మధ్యలో నాకు వాన పడుతుంది.
అవు.
అందరినీ మర్చిపోయా. నువ్వు ఒక్కదాని వెళ్ళగొడితే, నేను వెళ్ళగొడితే, నువ్వు వెళ్ళిపోతే వానలు కురుతాయి.
గట్లా వానలు వస్తాయి. ఐదు రోజులు అయితే ఆడతాం బిడ్డ.
సరే సారు, ఇట్లే ఆడుర్రి ఇక, ఇట్లే ఆడేయిర్రి.
ఆ
ఇక వానలు పడాలని మీరు మొక్కుర్రు, మేము కూడా మొక్కుతాం.
భయ్యా రోజు రోజు ఆడుడే, రోజు ఆడుడే,
ఆ! ఇక వానలు పడేదాకా ఆడండి మీరు కూడా.
ఇక వాన వాడ దాకా ఆడతాం ఇక.
ఆడుడే.
ఆ!
ఇక దేవుడే ఉన్నాడు, మేమే ఉన్నాం.
సరే సరే.
రోజు ఇంత టైం వరకు రాదు.
ఇప్పుడు ఈ నీళ్ళని తీసుకెళ్ళి అందులో ఒక కొబ్బరికాయ ఉంది. ఆ కొబ్బరికాయని తీసుకెళ్ళి ఏం చేస్తారంటే దేవుడికి కొడతారు.
దేవుడు కొట్టాలి.
తర్వాతకి ప్రతి సంవత్సరం వానలు పడాలని కూడా వీళ్ళు అట్లనే ఆడతారంట. సో కావాలని వీళ్ళైతే ఆడట్లేదు, ఎవ్రీ ఇయర్ ఇలానే ఆడతారు. కాకపోతే ఏంటంటే ఇంక చూడండి,
వర్షాలు పడాలి. మూడు బిందెలు,
దేవుడు ఊగుతారా బయట పడదాకా?
మూడు బిందెలు పెట్టాలి వాన దేవునికి. మాలం కావాలి, వానలు కురవాలి.
వానలు పడకపోవడం వల్లనే వీళ్ళందరూ ఇట్లా ఆడుతున్నారు. కాకపోతే ఏంటంటే ఆది నుండి వచ్చే సాంప్రదాయాలను బట్టి వీళ్ళు ఇలా ఆడడం జరుగుతుంది. ఆ విలేజ్ వచ్చేసి తరిగొప్పుల మండల్ కూడా అదే.
వాడదేవుడు వచ్చేదాకా వాడు జర ఇక. వాడు మరి నీ దగ్గరే ఉండే రేపు వచ్చేసి వాడు.
ఆపే.
సర్కస్ సర్కస్ మాట్లాడితే ఎప్పుడు అన్నయ్య వస్తూనే ఉంటాం.
హాయ్ ఫ్రెండ్స్. ఇది
చెప్పు.